హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నారనమాట. ఇలా పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందించే అవకాశాలు అయితే ఉంది. కొత్త పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందిస్తారు, అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్తో పాటు ఆసరా పెన్షన్ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. చిన్న అప్డేట్ చూసుకుందామండి. తెలంగాణలో ప్రభుత్వం ప్రతిష్టాత్మక ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలు చేసిన సంగతి తెలిసింది. అయితే ఇల్లు లేని నిరుపేదలకు సంబంధించి సొంతింటి కలను నిజం చేసేందుకు కానీ పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉన్నారన్నమాట. అయితే ఇక హైదరాబాద్ నగరంలో పేదలు నివసించే బస్తీలను ఆధునిక ప్లాట్లను నిర్మించడానికి సర్కారు అంటే సన్నాహాలు అయితే చేస్తుంది. ఇందులో వచ్చేసి ఇందిరమ్మ ప్లాట్ల పథకంలో భాగంగా హైదరాబాద్ నగరం పరిధిలో శిథిలావస్థలో చేరుకున్న పాత వాంబే కావచ్చు, అంటే ఈడబ్ల్యూఎస్ ఇళ్ల సముదాయాన్ని గుర్తించారనమాట. ఈ పాత నిర్మాణాలు పడగొట్టి వాటి స్థానంలో G+3 ground+3 అనేది పద్ధతిలో బహుళ అంతస్తుల ప్లాట్లు నిర్మించనున్నట్లు, నిర్మాణానంతరం అర్హులైన పేద కుటుంబాలకు ఈ ప్లాట్లు అనేది కేటాయించబోతున్నారు. హౌసింగ్ ఆ బోర్డు అదేవిధంగా రెవెన్యూ శాఖ అధికారులు కూడా సంయుక్తంగా నగరంలో ఇటువంటి ప్రాంతాలను గుర్తించడం జరిగిందనమాట. దాదాపు 3000 మంది కుటుంబాలు అందులో నివసిస్తున్నారు. నూతనంగా నిర్మించినటువంటి G+3 భవనాల ద్వారా సుమారు 9000 కుటుంబాలకు ఆశ్రయం అయితే కలిగించేందుకు ప్రాజెక్ట్ని అయితే టేక్ ఓవర్ చేసినట్టు తెలుస్తుంది అనమాట. మొత్తం మీద ఆ గ్రామాల్లో అయితే ఇందిరమ్మ ఇండ్లు, ఇక మున్సిపాలిటీలో ఇందిరమ్మ పథకం ద్వారా ఇండ్లు లేని అర్హులకు కుటుంబాలకు స్థలం కనుక ఉంటే 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అయితే అందిస్తుంది. సొంతంగా ఇల్లు నిర్మించుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారన్నమాట. అర్హులందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తాం పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియడం జరిగిందనమాట. సో ఈ రకంగా ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులకు సంబంధించి వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు అనమాట. ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ చేస్తున్నారు. ఇప్పుడు కొత్త విధానం, కొత్త మార్పులు అయితే తీసుకొచ్చే ప్రయత్నం జరిగిందనమాట. దసరా కానుకగా వచ్చేసి మనకు ముఖ్యంగా ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి 12.66 కోట్లు రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీంట్లో కొన్ని టెక్నికల్ ఇష్యూ అయితే తలెత్తిన సందర్భంలో అంటే ఒకరికి ఎంత డబ్బులు అనేది రిలీజ్ చేయాలో అంతకంటే ఎక్కువ డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీనివల్ల ఇక చాలా వరకు ప్రభుత్వానికి సంబంధించి రికవరీ చేసేందుకు ఇక ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇలా కాకుండా కొత్తగా సాఫ్ట్వేర్ని అయితే అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి ఆసరా పెన్షన్లు, అదేవిధంగా నార్మల్గా ఇప్పుడు ఆసరా పెన్షన్తో పాటు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అందరికీ కూడా ఈ టాపిక్ అనేది వర్తిస్తుంది కాబట్టి సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటి నిర్మాణానికి సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళ పైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ముఖ్యంగా ఆసరా పెన్షన్లు ఎవరెవరికి ఎంతెంత వయసు వచ్చిన తర్వాత అప్లికేషన్ చేసుకోవచ్చు అనే దానిపైన చాలా మంది అయితే డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట, అడుగుతున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ముఖ్యంగా వీరికి మాత్రం 50 సంవత్సరాలు కనుక వచ్చినట్లయితే మనం ఏదైతే ఆసరా పెన్షన్లు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి చేనేత గీత కార్మికులు అంటే కామారెడ్డి డిక్లరేషన్ బీసీ సంబంధించిన డిక్లరేషన్ అంశంలో 42% రిజర్వేషన్లు. సో ఇక ఇందుకు సంబంధించి 6 నెలల్లోనే ఇవి అమలు చేస్తామని చెప్పడం తెలంగాణ రాష్ట్రంలో దాదాపు సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈ అంశాన్ని అయితే తెర మీద తీసుకొచ్చారు. ఇందులో వచ్చేసి ముఖ్యంగా చేతి వృత్తుల వారు, చాకలి, వడ్రంగి కుల వృత్తులకు సంబంధించిన పెన్షన్ అనేది అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక కొత్తగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు దరఖాస్తులు చేసుకోవచ్చు, ఎవరెవరుగా ముందుగా దరఖాస్తు చేసుకోవడానికి ఛాన్స్ ఉందని చెప్పి చాలా మంది అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే మనం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కొత్త వారికి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా ఈ నెల 16వ తారీఖున తెలంగాణ రాష్ట్రంలో ఆ స్థానిక సంస్థల ఎలక్షన్కి సంబంధించి వెళ్ళే ముందు ప్రభుత్వం సంబంధించి క్యాబినెట్ భేటీ అయితే ఉంది కాబట్టి ఇందులో వచ్చేసి బీసీలకు సంబంధించి డిక్లరేషన్తో పాటు అయితే ముఖ్యంగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని పథకాలు అయితే అమలు అవుతున్నాయి. జీరో కరెంటు, అదే విధంగా మహిళలకు సంబంధించి 2500 పథకం అయితే ఇంకా మంజూరు అయితే చేయలేదన్నమాట. అయితే ఇప్పుడు ప్రస్తుతం అంటే ఫ్రీగా బస్సు అయితే అందజేస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో హైదరాబాద్ పరిధిలో వచ్చేసి స్టాప్ల వైజ్గా 5 రూపాయల నుంచి 10 రూపాయలు ఇలా పెంచడం అయితే జరిగింది కదా. ఇప్పుడు తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు అంశాన్ని, అదేవిధంగా కొత్తగా ఎవరైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఆధార్ కార్డు ప్రకారం చూసుకున్నట్లయితే వయసు వచ్చిందో వారికి వీటిని పెంపుతో పాటు అవకాశాలు అయితే చర్చించే అంశాలు పరిగణలోకి తీసుకొని ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే సీఎం దగ్గరగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సైతం కీలక నేతలు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే అవకాశాలు అయితే ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి అంటే ఈ నెల 16వ తారీఖున క్యాబినెట్ భేటీ తర్వాత అనంతరం ముఖ్యంగా స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి సుప్రీంకోర్టుకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే త్వరలోనే జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి ఎలక్షన్లు సైతం ఉండడం జరిగిందనమాట. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్యాబినెట్ భేటీలో ముఖ్యంగా రైతులకు సంబంధించి మిగిలిపోయిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు ఆసరా పెన్షన్లు పెంపు అనేది ప్రభుత్వం టైంకు అనేది మనకు 1వ తారీఖు నుంచి 10 తారీఖు అయితే అందించాల్సి అయితే ఉంది. కానీ వారం చివరి అంటే నెల చివరిలో అందించడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు అంశం తెరపైకి అయితే రావడం అయితే జరిగిందనమాట. ప్రధానంగా గ్రామ స్థాయిలో వచ్చేసి ఆసరా పెన్షన్లు సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఒక కుటుంబానికి దానికి అనుసంధానంగా దాదాపు 42 లక్షల పెన్షన్లు అంటే దాదాపు 1 కోటి 1.5 కోటి వరకు అయితే ఇతర కుటుంబాలు డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి వాటి పైన ప్రభావాన్ని చూపిస్తుందని. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు అంశాన్ని ప్రస్తావన వచ్చే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ముఖ్యంగా పెంపు అనేది అవకాశాలు అయితే ఎక్కువగా ఉంది. చూడాలి మరి ప్రభుత్వం 2016 రూపాయలు వృద్ధులు, ఒంటరి మహిళలకు, అదేవిధంగా దివ్యాంగులకు 4016 రూపాయలు, ఇప్పుడు ఇచ్చేటువంటి 2000 కాస్త 4016 రూపాయలు, ఇప్పుడు తీసుకున్నటువంటి 6000 రూపాయలు అనేది ఇవ్వడం లేదు. వాటిని 6000 రూపాయలు అనేది ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తుంది అనేది మరొక 2 రోజుల్లోనే మనకు దీనిపైన అప్డేట్స్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి వాస్తవానికి పెన్షన్లకు సంబంధించి మరి ఎప్పుడు అందించబోతున్నారు ఏంటంటే దాదాపు ఈ నెల చివరి 4వ వారం ఏదైతే ఉందో ఆ వారంలో నుండే పెన్షన్లు అనేది ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు మొత్తం మీద ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. సో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన సమాచారం. రేషన్ కార్డు పైన లేటెస్ట్ అప్డేట్ అండి. కొత్తగా రేషన్ కార్డు వచ్చింది అయితే గుడ్ న్యూస్ అన్న మాట చెప్పింది అనమాట రేవంత్ సర్కారు. ఏంటంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC పరిధిలో పేద అర్హులైన కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం తాజాగా మంజూరు చేసిన 1.54 లక్షలకు పైగా తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులకు గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ఇందులో వచ్చేసి కొత్తగా కార్డు పొందిన వారికి నవంబర్ నుంచి సన్నబియ్యం సహా ఇతర నిత్యావసర సరుకులు పంపిణీ చేయడానికి పౌర సరఫరాల శాఖ ముమ్మర ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట మనకు. సో ఇందుకు సంబంధించి పౌర సరఫరాల శాఖ నుంచి ప్రభుత్వం జూలై నెలలో మొదటి దశలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలించి అర్హత ప్రమాణాలను బట్టి దశల వారీగా కార్డులు అనేది మంజూరు అయితే చేయడం జరిగింది అనమాట. సో ఇక నవంబర్ 1 తారీఖు నుంచి మనకు రేషన్ పంపిణీ చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి.